Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనం డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా పద్నాలుగు పదిహేను ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఓకే, సో గైస్, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు చాలా బాగా అన్ని పోటీ పరీక్షలకు ఇవి ఉపయోగపడతాయి. Okay, so guys, A P P S C group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description, demo చూసి తీసుకోండి. Thank you. Question number one, ఇటీవల ఏ సముద్ర పరిధిలో చమురు లీక్ కావడం కారణంగా జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించారు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, Trinidad and Tobago. Important question చూద్దాం. తూర్పు కరేబియన్ దీవుల్లో చమురు లీక్ కావడంతో ట్రినిడాడ్ అండ్ టొబాగో ప్రధాని అధికారికంగా జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. టొబాగో సమీపంలో బోల్తా పడిన ఓడా నుంచి ఉద్భవించిన ఈ స్పిల్ తీరం వెంబడి విస్తృతమైన పర్యావరణ నష్టానికి దారితీసింది. ఇది దేశ ఆర్థిక వ్యవస్థపై, ముఖ్యంగా పర్యాటక రంగంపై ప్రభావం గురించి ఆందోళనను రేకెత్తించినట్లుగా ఇక్కడ తెలియజేశారు. ఓకేనా? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, చూద్దాం వివరాలు. నెక్స్ట్ క్వశ్చన్, కాజీ నేము సిట్రస్ నిమ్మకాయను ఏ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఫలంగా ఇటీవల ప్రకటించింది? ఏంటండి కాజీ నేము దాని పేరు? ఆన్సర్ ఆప్షన్ డి అండి, అస్సాం. అస్సాం రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా కాజీ నేము సిట్రస్ నిమ్మకాయ ఈ ప్రాంతానికి ప్రత్యేకమైన నిమ్మకాయలను స్టేట్ ఫ్రూట్గా ప్రకటించింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అతుల్ బోరా ఫిబ్రవరి పన్నెండున జరిగిన కేబినెట్ సమావేశం తర్వాత రాష్ట్రానికి మరియు దాని ప్రజలకు పండు యొక్క సాంస్కృతిక, సాంప్రదాయ మరియు పోషకాహార ప్రాముఖ్యతను నొక్కి చెప్పడాన్ని ఇక్కడ మనము చూడవచ్చు. నెక్స్ట్ వన్, మరి అస్సాం యొక్క సాంస్కృతిక మరియు పోషక రత్నం కాజీ నేము దాని జ్యూసీ, సుగంధ స్వభావము మరియు అపారమైన పోషక విలువలకు ప్రసిద్ధి చెందినట్లుగా ఇక్కడ తెలియజేశారు. Next one, world government summit రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ప్రపంచంలోనే ప్రారంభ ఎయిర్ ట్యాక్సీ సేవలను పరిచయం చేయడానికి ఒప్పందం కుదుర్చుకున్న దేశం?
ఆన్సర్ ఆప్షన్ బి అండి, దుబాయ్ అండి. వివరాలు చూద్దాం. వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగులో పట్టణ రవాణాలో కొత్త కొత్త మరి ప్రమాణాన్ని నెలకొల్పుతూ ప్రపంచంలోనే ప్రారంభ ఎయిర్ ట్యాక్సీ సేవను పరిచయం చేయడానికి దుబాయ్ సంచలన ఒప్పందాలను ఆవిష్కరించింది. వినూత్నమైన Joby aviation S four aircraft చుట్టూ కేంద్రీకృతమై ఉన్న ఈ చొరవ విద్యుత్ శక్తితో నడిచే పర్యావరణానుకూలమైన డిజైన్తో దుబాయ్ నగర దృశ్యాన్ని విప్లవాత్మకంగా మారుస్తానని హామీ ఇచ్చింది. మరి జాబీ ఏవియేషన్ ఎస్ ఫోర్ యొక్క ముఖ్య లక్షణాలు: కెపాసిటీ నలుగురు ప్రయాణికులు మరియు ఒక పైలట్ సౌకర్యవంతంగా ఉండేలా రూపొందించబడింది. ప్రొపల్షన్ నాలుగు బ్యాటరీ ప్యాక్లతో నడిచే ఆరు ప్రొపెల్లర్లతో అమర్చబడి ఉంటుంది. పరిధి గరిష్టంగా నూట అరవై ఒక్క కిలోమీటర్లు మరియు గరిష్ట వేగం గంటకు మూడు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల వేగంతో ఇది ప్రయాణించగలదు. నెక్స్ట్ వన్, ఆగ్రో ఫారెస్ట్రీ నివేదిక మరియు పోర్టల్లో పోర్టల్తో పచ్చదనం మరియు బంజరు భూములను పునరుద్ధరించడం ప్రధాన లక్ష్యంగా ఇటీవల సంచలనాత్మక ప్రణాళిక విడుదల చేసిన కేంద్ర సంస్థ ఏది? ఆప్షన్ సి అండి, నీతి ఆయోగ్. పర్యావరణ పరిరక్షణ మరియు స్థిరమైన భూ నిర్వహణ వైపు ఒక ముఖ్యమైన అడుగులో భారత ప్రభుత్వ ప్రధాన విధాన థింక్ ట్యాంక్ అయినటువంటి నీతి ఆయోగ్ ఆగ్రో ఫారెస్ట్రీ నివేదిక మరియు పోర్టల్తో పచ్చదనం మరియు బంజరు భూములను పునరుద్ధరించడం ప్రారంభించింది. ఈ సంచలనాత్మక చొరవ భారతదేశం యొక్క నిరుపయోగంగా ఉన్న బంజరు భూములను ఉత్పాదక ఆగ్రోఫారెస్ట్రీ జోన్లుగా మార్చడం, రాష్ట్ర మరియు జిల్లా స్థాయిలలో సమగ్ర విశ్లేషణ కోసం అత్యాధునిక రిమోట్ సెన్సింగ్ మరియు జియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ సాంకేతికతలను ఉపయోగించడం లక్ష్యంగా పెట్టుకోవడాన్ని ఇక్కడ మనము చూడవచ్చు. Next one, Institute of Chartered Accountants of India నూతన అధ్యక్షుడిగా క్రింది వారిలో ఎవరు ఎన్నిక కాబడ్డారు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, రంజిత్ కుమార్ అగర్వాల్. భారతదేశంలో చార్టెడ్ అకౌంటెన్సీ రంగంలో కీలకమైన సంస్థ అయిన Institute of Chartered Accountants of India ఒక ముఖ్యమైన నాయకత్వ పరివర్తనను ప్రకటించింది. ఇటీవల జరిగిన సమావేశంలో కౌన్సిల్ ఆఫ్ ఐసిఏఐ సిఏను ఎన్నుకుంది. రంజిత్ కుమార్ అగర్వాల్ అధ్యక్షుడిగా మరియు సిఏ చరణ్జోత్ సింగ్ నందా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాలానికి ఉపాధ్యక్షుడిగా ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రారంభమవుతుంది వీరి యొక్క హోదా. Next one, International Cricket Council జనవరి రెండు వేల ఇరవై నాలుగు కొరకు ఐసీసీ ప్లేయర్ ఆఫ్ the మంత్గా క్రింది వారిలో ఎవరిని ఎంపిక చేశారు?
ఆన్సర్ ఆప్షన్ ఏ మరియు బి అండి, రెండు సరైనవి. తోమర్ జోసెఫ్, అమీ హంటర్ ఇద్దరు కూడా ఎన్నికయ్యారు. చూద్దాం. ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు కొరకు ఐసీసీ పురుషుల మరియు మహిళల ప్లేయర్ ఆఫ్ the month విజేతలను ప్రకటించింది. మరి వెస్టిండీస్కు చెందిన షమర్ జోసెఫ్ మరియు ఐర్లాండ్కు చెందిన షమీ హంటర్లకు ఈ గౌరవం లభించింది. గత నెలలో తమ జట్లకు వారు చేసిన విశేషమైన సహకారాన్ని మరి ఈ యొక్క అవార్డుల ద్వారా సూచిస్తుంది. నెక్స్ట్ వన్, ఇటీవల మరణించిన దత్తాజీరావు గైక్వాడ్ ఏ రంగంలో ప్రఖ్యాతి చెందినవారు? ఆప్షన్ ఏ క్రికెట్ అండి, ఇంపార్టెంట్. దేశంలోని అత్యంత వృద్ధుడైన టెస్ట్ క్రికెటర్ దత్తాజీరావు గైక్వాడ్ తొంభై ఐదు సంవత్సరాల వయసులో ఇటీవల కన్నుమూశారు. స్థితిస్థాపకత, సొగసు, క్రీడా స్ఫూర్తికి పర్యాయపదంగా నిలిచిన గైక్వాడ్ భారత క్రికెట్ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిన వారసత్వాన్ని మిగిల్చారు. అతను చేసిన పరుగులు లేదా అతను ఆడిన మ్యాచ్లకు మించి క్రీడకు అతని సహకారం ఉంటుంది. ఇది అతను తన జీవితమంతా ప్రతిబింబించిన క్రికెట్ స్ఫూర్తిని కలిగి ఉంది. Important. Ministry of Electronics and Information Technology, National Institute of Electronics and I T సహకారంతో ఫ్యూచర్ సిల్క్ స్కిల్స్ సమ్మిట్ను ఏ రాష్ట్రంలో నిర్వహిస్తున్నారు? ఫ్యూచర్ స్కిల్ స్కిల్స్ సమ్మిట్ అండి, ఎక్కడ మరిది? Option A Guwahati, Assam. Ministry of Electronics and Information Technology, National Institute of Electronics and I T సహకారంతో గౌహతిలో ఫ్యూచర్ స్కిల్స్ సమ్మిట్ను నిర్వహిస్తుంది. కేంద్ర ఎలక్ట్రానిక్స్ మరియు I T శాఖ సహాయ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ ప్రారంభించిన ఈ కార్యక్రమం భారతదేశం మరియు ప్రపంచానికి భవిష్యత్తులో సిద్ధంగా ఉన్న ప్రతిభను ఉత్ప్రేరకపరచడానికి వ్యూహరచన మరియు వ్యూహరచన చేయడానికి యువ భారతీయులు, ఆలోచన పరులు, పరిశ్రమ నిపుణులు, విధాన రూపకర్తలు, విద్యావేత్తలు మరియు సాంకేతిక ఔత్సాహికులను సమావేశపరచడం లక్ష్యంగా పెట్టుకున్నట్లుగా ఇక్కడైతే తెలియజేశారు. నెక్స్ట్ వన్, రాజకీయ పార్టీలు నిధుల సే నిధుల కోసం ఉపయోగించే ఎలక్టోరల్ బాండ్ల పథకం రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్కి విరుద్ధమంటూ సుప్రీంకోర్టు ఇటీవల పేర్కొంది? మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆన్సర్ ఆప్షన్ సి అండి, పద్నాలుగు. ఓకేనా, సమానత్వపు హక్కుకు ఆటంకం అని చెప్పేసి అయితే పేర్కొనడాన్ని చూడవచ్చు. వివరాలు చూద్దాం. ఎలక్టోరల్ బాండ్ల పథకాన్ని రాజ్యాంగ విరుద్ధమని, రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగును ఉల్లంఘిస్తుందని పేర్కొంటూ సుప్రీంకోర్టుకు ముఖ్యమైన మైలురాయి నిర్ణయంలో తీర్పునిచ్చింది. రాజకీయ పార్టీలకు అనామక నిధులను అనుమతించే పథకం యొక్క చట్టబద్ధతను సవాల్ చేస్తూ ఒక మ్యాచ్ అభ్యర్థనల నేపథ్యంలో ఇది ఒక తీర్పు అయితే వచ్చింది. ఎలక్టోరల్ బాండ్ల పథకం రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు కూడా ప్రకటించడాన్ని మనము చూడవచ్చు.
భారత ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం చంద్రచూడ్ మరియు justice Sanjiv Khanna, B R Gavai, J B Pardiwala మరియు మనోజ్ మిశ్రా స్వచ్ఛంద రాజకీయ విరాళాలను బహిర్గతం చేయకపోవడం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి ఏని ఉల్లంఘించడమేనని కూడా పేర్కొనడాన్ని మనము చూడవచ్చు. పద్నాలుగుకి వ్యతిరేకము, అంతేకాకుండా పంతొమ్మిది సబ్సెక్షన్ వన్ ఏను కూడా ఉల్లంఘించడమే అంటూ ఇక్కడ మనకు తెలియజేశారు. నెక్స్ట్, అవయవ దానం చేసే దాతలకు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలను నిర్వహిస్తామని ఇటీవల ప్రకటించిన రాష్ట్రం? Option D Odisha. Odisha C M Naveen Patnaik కీలక నిర్ణయం తీసుకున్నారు. అవయవదాతల అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహిస్తామని తెలిపారు. అవయవ దానాన్ని ప్రోత్సహించేందుకు ఈ మేరకు కీలక ప్రకటన చేశారు. అవయవ దానాలకు ముందుకు వచ్చేలా ప్రజలను ఒరిస్సా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. ఇందులో భాగంగా సీఎం నవీన్ పట్నాయక్ రెండు వేల పంతొమ్మిదిలో గంజాం జిల్లాకు చెందిన సూరజ్ పేరు మీద వార్షిక అవార్డులను కూడా ప్రకటించారు. మరి రోడ్డు ప్రమాదంలో బ్రెయిన్ డెడ్ అయిన ఆ బాలుడి అవయవ అవయవాలను దానం చేసేందుకు అతని తల్లిదండ్రులు ముందుకు వచ్చారు. గుండె, కాలేయం, మూత్రపిండాలు, కళ్ళు దానం చేసే పలువురికి ప్రాణాలు కాపాడడంతో పాటు మరో జీవితాన్ని కూడా ప్రసాదించినట్లుగా ఇక్కడ తెలుస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాము. Indian Railway Catering and Tourism Corporation I R C T C chairman మరియు మేనేజింగ్ డైరెక్టర్గా ఇటీవల క్రింది వారిలో ఎవరు నియమితులయ్యారు? Option A Sanjay Kumar Jain. Indian Railway Catering and Tourism Corporation chairman and managing డైరెక్టర్గా ఇండియన్ రైల్వే ట్రాఫిక్ సర్వీస్ పంతొమ్మిది వందల తొంభై బ్యాచ్ అధికారి సంజయ్ కుమార్ జైన్ బాధ్యతలు స్వీకరించారు. ఆయన నియామకాన్ని రైల్వే మంత్రిత్వ శాఖ ఈ నెల ఎనిమిదిన ఆమోదించింది. ఆయనకు ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల నుంచి మూడు పాయింట్ రెండు సున్నా లక్షల పే స్కేల్ను ప్రతిపాదికన సంజయ్ కుమార్ జైన్ జరిగిందని ఐఆర్సిటిసి స్టాక్ ఎక్స్చేంజ్కు తెలిపింది. ఇంపార్టెంట్. నెక్స్ట్, పేద ప్రజలకు మూడు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందించే నూతన పథకాన్ని ఏ పేరుతో కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రారంభించింది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. బడ్జెట్లో కూడా దీని గురించి అయితే నిధులు సేకరించడాన్ని చూడవచ్చు. Option A P M Suryaghar Muft Bijli Yojana. వివరాలు చూద్దాం. ప్రధాని నరేంద్ర మోదీ కొత్తగా ఉచిత విద్యుత్ పథకము పిఎం సూర్యఘర్ బిజ్లీ ముఫ్త్ యోజన కొత్త పథకాన్ని ప్రకటించారు. ఈ విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎక్స్ ద్వారా వెల్లడించారు. మరింత స్థిరమైన అభివృద్ధి, ప్రజా శ్రేయస్సు కోసం పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన పథకాన్ని ప్రారంభిస్తున్నట్లుగా తెలిపారు. పథకం ద్వారా ప్రజలకు ప్రతి నెల మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ని అందించేందుకు కేంద్రం ఇటీవల బడ్జెట్లో పథకాన్ని ప్రవేశపెట్టిన విషయం కూడా తెలిసిందే. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి.
మరి డెబ్బై ఐదు వేల కోట్ల పెట్టుబడితో ప్రాజెక్టు ద్వారా ప్రతి నెల మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను అందించడం ద్వారా కోటి ఇండ్లలో వెలుగులు నింపాలని నింపాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లుగా ఇక్కడ తెలియజేశారు. నెక్స్ట్ వన్, చంద్రుని మీదకు ల్యాండర్ను పంపిన ప్రపంచంలోని మొట్టమొదటి ప్రైవేట్ కంపెనీ ఒడిసీసెస్ పేరుతో స్పేస్ క్రాఫ్ట్ ప్రయోగించిన సంస్థ ఈ దేశానికి చెందినది. ఆన్సర్ ఆప్షన్ సి అండి, అమెరికా. అమెరికాలోని హ్యూస్టన్కు చెందిన ఓ ప్రైవేట్ కంపెనీ చంద్రుడి మీదకు ల్యాండర్ మూన్ ల్యాండర్ను పంపింది. ఫ్లోరిడాలోని కేప్ కెనావెరల్ కేంద్రం నుండి కేంద్రం నుంచి ఇటీవల ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా చంద్రుడిపైకి స్పేస్ క్రాఫ్ట్ను పంపారు. ఆ స్పేస్ క్రాఫ్ట్కు ఒడిసీసెస్ పేరు పెట్టారు. ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన ఆ ల్యాండర్ చంద్రుడి దక్షిణ ధ్రువంపై దిగే అవకాశాలున్నాయి. ఒకవేళ అన్ని సజావుగా సాగితే తొలిసారిగా ఓ ప్రైవేట్ కంపెనీ చంద్రుని మీదకు ల్యాండర్ పంపిన ఘనత సాధించినట్లుగా కూడా అవుతుందంటూ తెలియజేశారు. నెక్స్ట్ వన్, ప్రపంచంలోని అత్యంత వేగంగా ఆరు వందల ఇరవై మూడు కిలోమీటర్లు పర్ అవర్ వేగంతో ప్రయాణించే మాగ్లెవ్ మ్యాగ్నెటికల్లీ లెవిటేటెడ్ రైలు ఇటీవల ప్రారంభించిన దేశం. Most important question. Option ఏంటి చైనా. చైనాలో మరో అద్భుతం ఆవిష్కృతమైనది. గంటకు ఆరు వందల ఇరవై మూడు కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తూ ప్రపంచంలో అత్యంత వేగంగా ప్రయాణించే రైలుగా రికార్డులకెక్కిన మాగ్లెవ్ మ్యాగ్నెటికల్లీ లెవిటేటెడ్ రైలు ఇప్పుడు తన రికార్డును తానే బద్దలు కొట్టింది. త కొత్త మ్యాగ్నెటిక్ రైలు ఆరు వందల ఇరవై మూడు కిలోమీటర్ల కంటే అధిక వేగంతో ప్రయాణించినట్లుగా China Aerospace Science and Industry Corporation CASIC వెల్లడించింది. తక్కువ పీడనంతో కూడిన కేవలం రెండు కిలోమీటర్ల పొడవైన ట్యూబ్లో జరిపిన పరీక్షల్లో ఈ రైలు పాత రికార్డులను అధిగమించినట్లుగా ప్రకటించింది. అయితే ఇది ఖచ్చితమైన ఖచ్చితంగా ఎంత వేగాన్ని అందుకున్నదన్న విషయాన్ని గోప్యంగా ఉంచినప్పటికీ తాజా పరీక్షలో గణనీయ పురోగతిని సాధించమని అల్ట్రాఫాస్ట్ హైపర్ లూప్ రైలు తక్కువ పీడనం కలిగిన ట్యూబ్లో ప్రయాణిస్తున్నప్పుడు స్థిరమైన లెవిటేషన్ అందుకోవడం ఇదే తొలిసారి అని కాసిక్ వివరించింది. ఇంపార్టెంట్. నెక్స్ట్, ఎడారిలో ప్రయాణించే మొట్టమొదటి లగ్జరీ రైలును డ్రీమ్ ఆఫ్ the desert పేరుతో ఇటీవల ప్రారంభించిన దేశం? ఆప్షన్ డి అండి, సౌదీ అరేబియా. సౌదీ అరేబియా తన మొదటి లగ్జరీ రైలును డ్రీమ్ ఆఫ్ the desert పేరుతో పరిచయం చేయడానికి సిద్ధమవుతుంది. ఇది మధ్య ప్రాచ్యంలో మొట్టమొదటి లగ్జరీ రైల్ సౌదీ అరేబియా ద్వారా ప్రయాణికులకు ప్రయాణాన్ని అందిస్తుంది. లగ్జరీ మరియు సాంస్కృతిక ఎమర్ ఎమర్ ఎమర్షన్ వాగ్దానంతో ఈ కొత్త వెంచర్ దాని స్వంత హక్కులో క్లాసిక్గా మారింది. రైలు యొక్క మొదటి రైడ్ కోసము రిజర్వేషన్లు రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించడానికి ముందు రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి తెరవబడతాయి. అడిషనల్ క్వశ్చన్స్, ప్రతి సంవత్సరం ప్రపంచ బ్రెయిలీ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆప్షన్ సి జనవరి నాలుగు.
వార్షిక వ్యాపార కార్యక్రమం, దీన్ని రష్యన్ దావోస్ అని పిలుస్తారు, ప్రతి సంవత్సరం రష్యాలోని ఏ నగరంలో జరుగుతుంది? Option D Saint Petersburg. జనవరి మొదటి వారంలో ఏ సంవత్సరం నుండి భారతదేశం మరియు కజకిస్తాన్లు తమ అనుస్థాపనలు మరియు సౌకర్యాల జాబితాను మార్పిడి చేసుకున్నాయి? ఆప్షన్ బి పంతొమ్మిది వందల తొంభై రెండు. విదేశీయులు సందర్శించేటప్పుడు రిమోట్గా నివసించడానికి మరియు పనిచేయడానికి అనుమతించే డిజిటల్ నోమాడ్ వర్క్ వీసాను జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఏ దేశం ఇటీవల అధికారికంగా ప్రారంభించింది? ఆప్షన్ బి అంటే దక్షిణ కొరియా. పురోగతి కోసం Sukhoi thirty M K I fighter jet fleet కోసం భారతదేశం అభివృద్ధి చేస్తున్న రాడార్ పేరేంటి? Option B Virupaksha. రెండు వేల ఇరవై నాలుగులో నూట ఎనిమిది వేదికలపై ఏకకాలంలో అత్యధిక మంది వ్యక్తులు సూర్య నమస్కారం చేసిన రాష్ట్రంగా గిన్నిస్ వరల్డ్ రికార్డు సృష్టించిన రాష్ట్రం? Option A Maharashtra, sorry Gujarat. O N G C విదేశీ ఓఎన్జీసీ యొక్క విదేశీ పెట్టుబడుల విభాగం శాన్ క్రిస్టోబల్ ఫీల్డ్లో నలభై శాతం వాటాను కలిగి ఉంది. ఇది ఇటీవల వార్తల్లోకి వచ్చింది. అయితే ఈ క్షేత్రం ఏ దేశంలో ఉంది? Answer option C Venezuela. Dharavi పునరాభివృద్ధి ప్రాజెక్టు యొక్క డ్రాఫ్ట్ సిటీ మాస్టర్ ప్లాన్ను సిద్ధం చేయడానికి అదానీ గ్రూప్ ఏ ఆర్కిటెక్ట్ సంస్థను నియమించింది? Option C office contractor. Next, Indian tourism and హాస్పి హాస్పిటాలిటీలో Tourism Industry Grouping Federation of Association యొక్క కొత్త చైర్మన్గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? Option C Puneet Chhatwal. Press and registration of period periodicals చట్టం కోసము డ్రాఫ్ట్ రూల్స్ ప్రకారము ఫేస్లెస్ డెస్క్ ఆడిట్కి లోబడి ఉండే పత్రికలకు కనీస రోజువారీ సగటు సర్క్యులేషన్ ఎంత? ఆప్షన్ బి అండి ఇరవై ఐదు వేలు. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for support. Have nice day. Bye.